నమస్కారం ఈరోజు ఏలూరులో ముఖ్యంగా ఏలూరు ప్రజానికంతో అందుబాటులో ఉండి అందరికీ ఇతోధికంగా సహాయం చేస్తూ సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి బైరెడ్డి చంటి గారి గెలుపు కోసం ప్రత్యేకంగా మీ దగ్గర రావడం జరిగింది ఈరోజు రాష్ట్రంలో చూస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి పాలన ఇంకొక పదమూడు రోజుల్లో అంతంగా పోతుందనే విషయం మీ అందరం కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రధానంగా దళితులకు సంబంధించి ఈ రాష్ట్రంలో ఏ విధమైనటువంటి పరిపాలన జరిగింది దళితుల్లో ఉన్నటువంటి మాదిగ కానీ మాల కానీ రెల్లి కానీ అదేవిధంగా ఇతర ఉపకులాలు ఏవైతే యాభై తొమ్మిది ఉపకులాలు పైగా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఏ కులానికి మేలు జరగకుండా గడిచింది స్వతంత్రం వచ్చిన తర్వాత అంటే ఐదు సంవత్సరాలు అని చెప్పక తప్పని పరిస్థితి ఎందుకంటే ఇరవై ఏడు సంక్షేమ పథకాలు రద్దు చేయటం కానీ అదేవిధంగా దళితులకు సంబంధించి బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ కానీ విదేశీ విద్య కానీ దాంతోపాటుగా ఇంటర్కాస్ట్ మ్యారేజీలు చేసుకున్నటువంటి వాళ్ళకు కానీ ఇవన్నీ కూడా దాదాపుగా అన్ని పథకాలు రద్దు చేసి కేవలం జగన్మోహన్ రెడ్డి పబ్బం గడుపుకున్నటువంటి పరిస్థితి మనం చూసాం సంక్షేమాన్ని పూర్తిగా తుంగలో దొక్కినటువంటి పరిస్థితి మలుపనే పథకం లేదు ముందడుగు పథకం లేదు లిడ్ క్యాప్ కార్పొరేషను నిర్వీర్యం అయిపోయినటువంటి పరిస్థితి దుర్గి కానీ అదేవిధంగా నెల్లూరులో లెదర్ ఇండస్ట్రీస్ డెవలప్మెంట్ కార్పొరేషన్ పేరు పెట్టి ఏదైతే చర్మకార వృత్తి మీద ఆధారపడినటువంటి యువతకి ప్రోత్సాహకరంగా ఉండాలి వాళ్ళకి నాణ్యమైనటువంటి స్కిల్స్ ఏర్పాటు చేయాలని లెదర్ ఇండస్ట్రీస్ డెవలప్మెంట్ కార్పొరేషన్ పెడితే ఆ లెదర్ ఇండస్ట్రీస్ కార్పొరేషన్కి సంబంధించిన స్థలాలు దుర్గిలో ఉన్నటువంటి భూమి కానీ అదేవిధంగా నెల్లూరులో ఉన్నటువంటి భూములు కానీ ఈయన ఇళ్ల స్థలాలకు పందారం చేసి మాదిగలకి ప్రత్యేకంగా దెబ్బ కొట్టినటువంటి పరిస్థితి మన అందరం కూడా ఆలోచన చేయాలి పోనీ మాదిగలకే దెబ్బ కొట్టాడు కదా అనుకుంటే మాలలు మా మేనమామలు అన్న జగన్మోహన్ రెడ్డి ఎందుకంటే మీ అందరికీ తెలుసు వీధి సుబ్రహ్మణ్యం అని కాకినాడలో పిల్లి అనంతబాబు చంపి డోర్ డెలివరీ చేస్తే ఆ ఎమ్మెల్సీని పక్కన పెట్టుకోవడం కానీ ఆ ఎమ్మెల్సీ విడుదలైన సందర్భంలో ఏ విధంగా యాక్ట్ చేసి ఎందుకంటే పోలీసులు సైతం ఏ విధంగా వ్యవహరించిన తీరు చూస్తూ ఉంటే ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం అనేది లేదు రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా అన్నీ జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి ఎవరైతే పేదలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఏ విధంగా అణగదొక్కని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం ఈ పరిస్థితుల్లో తిరిగి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి ఇరవై ఏడు పథకాలు రావాలి అదేవిధంగా ఈరోజు అనేక సంక్షేమ కార్యక్రమాలు తిరిగి పురుగు పోసుకోవాలంటే ఈ ప్రభుత్వం రావాలనే దాని మీదే నేను ఈరోజు ప్రత్యేకంగా రావడం జరిగింది జగన్మోహన్ రెడ్డిని చూస్తూ ఉన్నాం ఈరోజు రాష్ట్రంలో ఏ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు అలా పక్కన పెడితే పూర్తిగా నిర్వీర్యం చేసే విధంగా వ్యవస్థలన్నింటిని కూడా వాడుకుంటున్నటువంటి పరిస్థితి అంబేద్కర్ అనే పేరు కూడా కనపడకుండా ఎందుకంటే విదేశీ విద్య అనేది అంబేద్కర్ ఓవర్సీస్ ఎడ్యుకేషన్ పెట్టి ఎవరైతే పేద పిల్లలు ఉన్నారో వాళ్ళని పంపించినటువంటి పరిస్థితుల్లో వాళ్ళని ఈరోజు ఆయన పేరు కూడా తీసేసి కనీసం జిల్లాకు ఒక్కళ్ళన కూడా విదేశీ విద్యకు పంపించినటువంటి పరిస్థితి లేదు అంతేకాకుండా మూడు పెట్టాడు కార్పొరేషన్లు మాదిక్ కార్పొరేషన్ మాల కార్పొరేషన్ రెల్లి కార్పొరేషన్ చైర్మన్లు ఉన్నారు కుర్చీలు ఉన్నాయి కానీ ఏ ఒక్క మాదిక్కి కానీ ఏ మాలకు కానీ ఏ రెల్లికి కానీ ఒక్క కార్పొరేషన్ లోన్ ఇచ్చాడంటే నేను జగన్మోహన్ రెడ్డిని అభినందించి ఆయన పార్టీలో చేరడానికి సిద్ధంగా ఉన్నా కానీ జగన్మోహన్ రెడ్డి ఆ ఛాలెంజ్ సిద్ధమా కాదనేది నిరూపించాల్సినటువంటి అవసరం ఉంది ఎందుకంటే రాష్ట్రంలో పూర్తిగా వ్యవస్థలన్నీ కూడా నిర్వీర్యమైపోయాయని బాధపడతా ఉన్న సందర్భంలో విద్యా వ్యవస్థ ఎందుకంటే బడుగు బలహీన వర్గాలకు అందుబాటులో ఉండవలసినటువంటి విద్యా వ్యవస్థనే ప్రధానంగా దళితులు ఎక్కువగా చదువుకునేటటువంటి విద్యా వ్యవస్థనే సర్వనాశనం చేసి నూతన విద్యా విధానం పేరుతో తీసుకొచ్చి ఆ నూతన విద్యా విధానం పేరుతో మెడ్జింగ్ ఆఫ్ స్కూల్స్ తీసుకొచ్చి విద్యా వ్యవస్థని ఒక ప్రయోగశాల చేసి ఆ ప్రయోగశాలలో విద్యార్థులు లేకుండా చేసి బడులు మూతగబట్టడానికి కారణమైనటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ఒక్క డిఎస్సి తెయకుండా ఎందుకంటే మనం అందరం కూడా చూసాం బళ్ళు మొత్తం కూడా మూతబడి విద్యా వ్యవస్థ దూరమైన పరిస్థితుల్లో ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు అమ్మఒడి పేరు మీద పెద్ద మోసం జరిగింది అదేవిధంగా విద్యా వ్యవస్థకు సంబంధించి పేద పేదలకి హాస్టల్ సౌకర్యాలు ఏ విధంగా ఉన్నాయో మనం చూసాం ఇలాంటి పరిస్థితుల్లో ముఖ్యంగా దళితులు విద్య ద్వారానే బాగుపడతారు విద్య జ్ఞాన సంపార్జనే దళితుల అభివృద్ధికి ముఖ్యమైన దాని మీద చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా దృష్టి పెట్టారు ఖచ్చితంగా మీరు చంటి గురించి నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లే చంటి ఎంత విశ్వసనీయంగా ఉంటారు ఎంత లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తారు ప్రజలతో ఏ విధంగా మమైకం అవుతారు అలాంటి నాయకుడిని వదిలిపెట్టి ఆరు నెలలకు ఏడు నెలకో కనపడి హాయని వెళ్ళిపోయే నాయకుడు కావాలా నిత్యం ప్రజలతో ఉండే నాయకుడు కావాలో ఆలోచన చేయండి ప్రజలందరికీ కూడా పేరు పేరును కోరుతా ఉన్నా తెలుగుదేశం పార్టీకి ఓటేయండి దళిత సమాజ అభివృద్ధికి మీరందరూ కూడా చేయూత్ని అందించవలసిందే కోరుతా ఉన్నా ఏదైతే ఉమ్మడి జిల్లాకి దళితులకి ఏ విధమైన మోసం చేసింది వైసీపీ ప్రభుత్వం అనేది వివరించడానికి మరి ఏదైతే స్టార్ క్యాంపెయిన్గా మాజీ మంత్రి జవహర్ గారు నేసారో ఈరోజు దాంట్లో సందర్భంగా మరి ఏలూరు నియోజకవర్గం రావడం జరిగింది మరి గతంలో తెలుగుదేశం పార్టీ హయాంలో దళితులకి ఏ విధంగా న్యాయం జరిగింది కార్లు కానీ ఎస్సీ లోన్లు కానీ విదేశీ విద్య కానీ ఎటువంటి అన్నా సరే ప్రతిదీ కూడా అందుబాటులో ఉంటూ మరి అందరూ కూడా ఆ రోజున మినిస్టర్ ఉన్న వాళ్ళ మాట చంద్రబాబు నాయుడు గారు వింటాం దళితులు మనం అందరం ఈ చెయ్యాలి అని అంటే ఆయన సానుకూలంగా స్పందించి కార్పొరేషన్ వ్యవహారంలో కానీ కార్లు లోన్ వ్యవహారంలో కానీ విదేశీ విద్య ఎంత సహకరించిందని ప్రభుత్వం అందరూ కూడా చూశారు ఈ రోజున వచ్చేసరికి కార్పొరేషన్ నిర్వీర్యం అయిపోయినాయి విదేశీ విద్య నిర్వీర్యం అయిపోయింది విదేశీ విద్య పేరు మార్చేయడం జరిగింది దళితులకి ఇరవై ఏడు పథకాలు రద్దు చేయడం జరిగింది ఏదైనా దళిత నాయకుడు మాట్లాడాలంటే మాట్లాడలేని పరిస్థితి ఎవరైనా మాట్లాడితే అణచివేత ఏదో అక్రమ కేసు బనాయిస్తారన్న ఉద్దేశంతో అందులో ఉన్న నాయకులు పదవుల కోసం పాకులాడుతున్నాయి తప్పితే ఏ ఒక్క నాయకుడు కూడా మాట్లాడిన పరిస్థితి లేదు తెలుగుదేశం పార్టీ తరఫున అనేక మంది దళితులు పోరాటం చేశారు అనేక కేసుల్లో ఇరికించడం జరిగింది ఏదైనప్పటికీ కూడా దళితులు పట్ల గౌరవంగా వ్యవహారంగా వహించేది తెలుగుదేశం పార్టీయే భవిష్యత్తులో అందరూ కూడా తెలుగుదేశం పార్టీ కూటమిని అందరూ కూడా మద్దతు పలికి తెలుగుదేశం పార్టీ కూటమిలో అభ్యర్థులను గెలిపించవలసిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది ముఖ్యంగా ఏదైతే దళితులు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి పక్కన ఉంటారని చెప్పి ఏదైతే పేపర్కే కబుర్లు చెప్పిన జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల్లో దళిత ఓట్ బ్యాంకును ఏ విధంగా తీసుకున్నాడు దళితులందరూ కూడా గమనించారు ఈ ఈ ఎలక్షన్లో వాళ్ళకి గుణపాఠం చెప్పడానికి ప్రతి దళిత సోదరుడు కూడా తెలుగుదేశం పవన్ కళ్యాణ్ బీజేపీని సపోర్ట్ చేయడానికి ముందుకు వస్తున్నారు ఒక్కసారి తెలుగుదేశం పార్టీకి ఏ విధమైన మద్దతు చూపించి జగన్మోహన్ రెడ్డి చేస్తున్న విద్వేషాలకి అకృత్యాలకి అఘాయిత్యాలకి ఒక పాఠం నేర్పినట్టయితే భవిష్యత్తులో ఏ నాయకులు కూడా ఇటువంటి చేయకోకుండా ఉండే పరిస్థితి వస్తుంది దళిత సోదరులందరూ కూడా గుర్తించాలి ఏ ప్రభుత్వం సరే ఎవరు ఎవరికి చుట్టం కాదు ఎవరు పని చేస్తే వాళ్ళకి చుట్టం కింద దళితులు కూడా భావించాలి తప్పనిసరిగా ఆ విధమైన దళిత ఓటు బ్యాంక్ పడినప్పుడే ఏ ప్రభుత్వమైనా దళితుల పట్ల ప్రేమతో బాధ్యతతో పనిచేస్తుందని సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది చూడండి మరి ఈరోజు గత ఐదు సంవత్సరాలుగా దళితులపై జరిగినటువంటి దాడులు దళిత యువతులపై జరిగిన అత్యాచారాలు ఎందుకంటే మీకు దిశ పోలీస్ స్టేషన్ అని రాజమండ్రిలో ఏర్పాటు చేసి గన్న కంటే ముందు జగన్ అన్న వస్తాడని చెప్పినటువంటి మాటలను విస్మరించి అక్కడ ఒక మాదికి యువతని మరి అత్యాచారానికి గురి చేస్తే ఆనాడు వెంటనే తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు మరి జవహర్ గారిని మమ్మల్ని పీతల సుజాత గారిని పంపించి వెంటనే స్పందించే వరకు కూడా ఆనాటి మంత్రి స్పందించలేదు ఇవాళ ఐదు సంవత్సరాల్లో ఎక్కడ దళితుడికి అన్యాయం జరిగినా సరే మొట్టమొదటి స్పందించే చంద్ర నారా చంద్రబాబు నాయుడు గారు జడ్జి రామకృష్ణ గారిని కానీ మాస్క్ అడిగినందుకు డాక్టర్ సుధాకర్ కానీ మాస్క్ లేనందుకు కిరణ్ అనే యువకుని చంపినప్పటికీ కూడా ప్రతి చోట కూడా దళితులకు అండగా తెలుగుదేశం పార్టీ ఉందని సందర్భంగా తెలియజేసుకుంటూ గత పరిపాలనలో కూడా తెలుగుదేశం పార్టీ దళిత తేజం తెలుగుదేశం అనే కార్యక్రమాన్ని తీసుకోవటమే కాకోకుండా ఇన్నోవాలు ఇటిహాసులు మరి ఎస్సీ కార్పొరేషన్ ద్వారా లక్షలాది రూపాయలు ఇచ్చి దళిత యువకులను ఆదుకున్నటువంటి పరిస్థితి ఇవాళ ఇతను దుర్మార్గమైన పరిపాలన చేస్తున్నాడు ముఖ్యంగా ఏలూరు నియోజకవర్గంలో చెప్పుకోవాలంటే దళిత అన్నింటినీ కూడా మరి సాకారం చేసి ఆనాటి మాజీ ఎమ్మెల్యే శ్రీ బడేటి కోట రామారావు ఎస్సీ పిల్లలకి అత్యుత్తమైన మార్కులు వస్తే వాళ్ళకు స్కాలర్షిప్లు ఇవ్వటమే కాకుండా బడేటి ట్రస్ట్ ద్వారా వాళ్ళకి రుణ సదుపాయాలు ఇచ్చి ఉన్నత విద్యకు పంపించినటువంటి గనుడు అలాగే ఇరవై ఐదు సంవత్సరాల మాదిగల కళలను సాకారం చేసి తన సొంత డబ్బులతో పది పది లక్షల రూపాయలు వెచ్చించి బాబు జగజ్ రావు గారి విగ్రహాన్ని నెలకొల్పిన గనుడు బడేటి బుజ్జి గారు అదే బాటలో బడేటి చంటి గారు ప్రయాణం చేస్తున్నారు దాని గురించి ఎక్కడా లేనట్టుగా ఇక్కడ లేని విధంగా ఇక్కడ దళిత యువతి యువకులందరూ కూడా స్వచ్ఛందంగా ప్రచారం చేసి బడేటి చంటి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించడానికి అందరూ కూడా నడుం కట్టుకుని ప్రయాణం చేస్తున్నారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల నరసింహరావు ఏలూరు ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్ పాటు ఎయిర్ ప్యూరిఫై యూవిలైట్ స్టెరిలైజర్ యుఎల్వి ఫోగర్ వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంత వ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు ఇంప్లాంట్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు రూట్ కెనాల్ చికిత్సలకు ఎండో మోటార్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్ అత్యంత ప్రామాణికమైన ఆటో క్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ యాక్సిలో వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్